బీజేపీ ప్రభుత్వం అంబానీ, అదానీలకు మాత్రమే రుణమాఫీ చేసిందని, దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయలేదని, ఆ ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుందని నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్, ఇందిరాగాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ హామీ నెరవేర్చినందుకు సంబరాలు చేసుకుంటున్నామని, రాబోయే నెల రోజుల్లో విడతల వారీగా పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు.
అని మా కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడే మా రైతు నాయకుడు భూమన్న కూడా వచ్చిర్రు, ఆయన కూడా సందేశం ఇస్తారు. మీరందరూ కూడా అదే విధంగా మీరందరూ గమనించాలి, మన జిల్లా నాయకుడు హరీష్ రావు గారు మీరు చెయ్యలేరు, చేస్తే నేను రాజీనామా చేస్తాను.
అన్న హరీష్ రావు హరీష్ రావు రాజీనామా చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా.
మరి ఇవాళ హరీష్ రావు గారు దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఇవాళ లక్ష చేసినాం, ఇంకో పదిహేను రోజుల లోపల లక్షన్నర చేస్తాం, ఇంకో నెల రోజుల లోపల రెండు లక్షల రుణమాఫీ చేసే మీ ఇంటి దగ్గరకు వస్తాం. ఎందుకంటే మీరు కూడా మేము ఏ విధంగా అయితే మాట నిలబెట్టుకున్నామో రెండు లక్షల రుణమాఫీ, మరి మీరు కూడా మీ మాట మీద ఉండాలని.